ప్రైజ్ లార్డ్ అండి. దేవుని నామం శుభాభివందనాలు చెల్లించుకుంటున్నాను. మరి దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట సంఘం గురించి. మనం ఎలాంటి సంఘంలో ఉన్నాము, మనకి వెళ్ళే సంఘం ఏంటి, మరి ఆ సంఘం యొక్క ప్రాముఖ్యతలు మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. చిన్న ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. సకలాశీర్వాదాలకు కారణభూతుడా, నీకే స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయనా ప్రభా. వాక్యం బోధించుచుండగా ప్రభా నైనా మీరే ప్రభ పరిశుద్ధాత్మ ద్వారా ప్రభ ప్రతి ఒక్కరితో మాట్లాడమని అడుగుతున్నాము నైనా ప్రభ. వినగల చెవులను, గ్రహింపగల హృదయంను ప్రతి ఒక్కరికి దయచేస్తున్నందుకు నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మరి సంఘాల గురించి దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడని మనతోని మనం ఏ సంఘములో ఉన్నామో మనం ఈరోజు తెలుసుకుందాం. మరి వాక్యం మనకి బోధిస్తుండగా ఆ సంఘములో మనం ఉన్నామా లేదా మరి మనల్ని మనం పరీక్షించుకుంటూ ఆ వాక్యానుసారమైన జీవితంలోకి మనం వెళ్దాం. ఆదికాల సంఘాలు ఎలా ఉన్నాయి, మరి ఈరోజు మన సంఘాలు ఎలాగున్నాయి, మన పాత్ర ఏంటి, సంఘము దాని యొక్క కార్యక్రమాల్లో మనమందరము మరి విశ్వాసులుగా, సేవకులుగా, బోధకులుగా, పరిచారకులుగా ఎలా ఉన్నామో మనం ఈరోజు తెలుసుకుందాము. మనము దేవునితో మరి ఎంత టైం స్పెండ్ చేస్తున్నాము, దేవునితో సహవాసము ఎలా ఉందో మరి ఈరోజు తెలుసుకుందాం. ఎందుకంటే ఒక్క మాట అండి, ఒక్క మాట చాలు జీవితాన్ని స్థిరపరచడానికి, ఒక్క మాట చాలు దేవుని సన్నిధిలోంచి మనము మరి బయటికి వెళ్ళిపోవడానికి. ఒక్క మాట చేత ఆదరింపబడతాము, ఒక్క మాట చేత వెలివేయబడతాము. కాబట్టి దేవుడు చెప్పే ప్రతి మాట యోగ్యమైనది, శ్రేష్టమైనది. కాబట్టి ఆ ఒక్క మాట దేవుని దగ్గర నుంచి మరి ఎలా వస్తుంది? సంఘములో మరి చెవులు కనవాడు వినుగాక అని వాక్యం సెలవిస్తుంది కదా. ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు ప్రభో, నాతో నీవు మాట్లాడినచో నే బ్రతికేదను ప్రభో. చూసారండి, ఆయన మాట్లాడితే మనకి జీవం ఉందండి, ఆయన మాట్లాడితే మనకి సమృద్ధి ఉంది. కాబట్టి అలాంటి మాటలు సంఘములో ఎలా మాట్లాడుతున్నామో మనం ఈరోజు తెలుసుకుందాము. అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు కనుక మనం చూసుకున్నట్లయితే అక్కడ మనకి పన్నెండు మంది కనపడతారండి. వారు పట్టణంలో ప్రవేశించి తాము బస చేయుచుండిన మేడగదిలోనికి ఎక్కిపోయిరి. వారెవరనగా పేతురు, యోహాను, యాకోబు, ఆంద్రేయ, ఫిలిప్పు, తోమా, బర్తలోమయి, మత్తయి, అల్ఫై కుమారుడగు యాకోబు అనబడిన సీమోను, యాకోబు కుమారుడగు యూదా అనువారు. వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను, యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏక మనస్సుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి. చూసారండి, వారు ఏం చేస్తున్నారంట? పదకొండు మందితో స్టార్ట్ అయిందండి ఇక్కడ కాంగ్రిగేషన్, సంఘము, సహవాసం అనేది ఇక్కడ పదకొండు మందితో స్టార్ట్ అయింది. మరి అదే అధ్యాయము మరి ఒకటో అధ్యాయము పదిహేనో వచనంలోకి కనుక చూసుకుంటే అక్కడ ఇంచుమించు మరి మూడు వేల మంది అని ఉంది. దానికన్నా ముందు చూసుకుంటే నూట ఇరవై మంది. సో మన సంఘము మరి దినదినము అభివృద్ధి చెందుతుందా లేదా దినదినము మరి తగ్గిపోతుందా? మనం ఆలోచించుకుందామా? మరి రెండవ అధ్యాయానికి వెళ్ళినప్పటికీ నలభై ఒకటి నలభై మూడు వచనాలు చూసుకున్నట్లయితే మరి పదకొండు మంది నుంచి నూట ఇరవై మందికి పెరిగింది. నూట ఇరవై మంది నుంచి మూడు వేల మందికి ఆ సంఘము విస్తరించబడింది. వారు సహవాసములో ఉన్నారు, ఎడతెగక ప్రార్థన చేస్తున్నారండి. ఎప్పుడైతే ప్రార్థన చేస్తారో, ఎడతెగక నిరంతరము దేవుని సన్నిధిలో గోజాడుతూ ఉంటారో, దేవునితో సహవాసము కలిగి ఉంటారో, దేవుని వాక్యానుసారమైన జీవితం కలిగి ఉంటారో, వారందరూ ఎల్లప్పుడూ ఏమవుతారంట? ఇంప్రూవ్ అవుతా ఉంటారండి, అభివృద్ధి పరచబడతారు. మరి మనం ఏ సంఘంలో ఉన్నామండి? ఎక్కడ ఉన్న గొంగలి అక్కడే ఉందా లేదా పెరుగుతా ఉందా? దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, హెచ్చరిస్తున్నాడు మనల్ని. మరి వీరందరూ కూడి ఏం చేస్తున్నారు? They use to pray pray pray. ఎడతెగక అండి, ఒక్కరోజు కాదు, రెండు రోజులు కాదు, ఎడతెగక ప్రార్థించుచుండిరి. చూసారండి, పదకొండు మంది సహవాసములో కూడి ఎడతెగక ప్రార్థన చేస్తున్నారు. ఎందుకంటే దేవుడు రక్షకుడని, విమోచకుడని, మరి సమర్థుడు అని, మరి మన కోసం చనిపోయి లేచాడని సాక్ష్యము చెప్తూ, ఇది మేము సాక్షులము అని ప్రతి ఒక్కరు చెప్పుకుంటా ప్రతి దినము వారు ఏం చేస్తున్నారంట? మనుషుల్ని యాడ్ చేస్తున్నారు సహవాసంలో. మరి మనం ఈరోజు విశ్వాసులుగా ఉంటే కనుక మరి మనం యాడ్ చేస్తున్నామా, విడగొడుతున్నామా సంఘాల్ని? మనం మనం పరీక్షించుకుందామండి. రిచ్ చర్చ్, ఫస్ట్ సంపన్నమైన సంఘము గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము నలభై నాలుగు నలభై ఐదు వచనాల్లో చూసుకున్నట్లయితే అక్కడ మరి ఒక సంఘము గురించి రాయబడి ఉన్నది. మరి వారంట, వారు తమ చిరచరాస్తులను అమ్మి అందరికిని వారి వారి అక్కర కొలది పంచిపెట్టిరి. మరియు వారు ఏకమనస్కులే ప్రతిదినము దేవాలయములో తప్పక కూడుకొనుచు, ఇంటింటా రొట్టె విరుచు, దేవుణ్ణి స్తుతించుచు ప్రజల ప్రజలందరి వలన దయ పొందిన వారై. చూసారండి, ఆనందముతోనూ నిష్కపటమైన హృదయముతోనూ ఆహారము పుచ్చుకొనుచుండిరి. మరియు చూస్తున్నారా, ప్రభు రక్షణ పొందుచున్న వారిని ఏం చేస్తున్నారు వీరందరూ? అనుదినము వారితో చేర్చుచుండెను. చూసారండి, సంపన్నమైన కుటుంబము, వారందరూ ఏకాత్మ ఏక శరీరము కలవారై ఉన్నారు. కానీ ఇప్పుడు పరిస్థితిలో సంఘము యొక్క రిచ్నెస్ దేంట్లో ఉందండి? వాళ్ళ స్టేటస్లో, వారి పొజిషన్లో, వారు వారి ఖ్యాతిని బట్టి మరి దేవుడు వారిని హెచ్చిస్తున్నాడు కదా. నేనే ధనవంతుణ్ణి, నేనెళ్ళే చర్చే గొప్పది, నేనెళ్ళే పాస్టర్ గారే మంచోళ్ళు అని వారు అవుటర్ అపియరెన్స్ని చూసి మురిసిపోతున్నారండి. కానీ మరి నిజమైన సంఘం ఏంటంటే నీ దైవ సేవకుడు, నీ దైవ సేవకురాలు నీ కోసం ప్రాణం పెట్టి ప్రతి దినము నీ ఆత్మ నశించిపోకుండా దినము దినము ప్రార్థిస్తున్నారు, కన్నీటితో ప్రార్థిస్తున్నారండి వాళ్ళు. నీ ఆత్మ సాతాను వలలో చిక్కిపోకుండా ఉపవాసం ఉండి రేయి దినములు నీ కోసం కష్టపడి కన్నీరు కారుస్తున్నారు నీ దైవజనులు. మరి నువ్వే సంఘంలో ఉన్నావండి? నువ్వు అవుటర్ అపియరెన్స్ చూసుకుంటున్నావా, ఇన్నర్ అపియరెన్స్ చూసుకుంటున్నావా? ఫ్లెక్సీలు పెట్టుకొని మరి డిజిటల్ మరి దాంట్లో వాక్యం చెప్పే పాస్టర్ గారి దగ్గరికి వెళ్తున్నావా? నీ ఇంటికొచ్చి అమ్మా నువ్వు ఎలాగున్నావు అని ఆదరించే పాస్టర్ గారి దగ్గరికి వెళ్తున్నావా? ఈ వాక్యం ఎవరినైనా వింటున్న బాధ కలిగిస్తుండొచ్చు, కానీ ఈరోజు మనము ఏ సంఘములో ఉన్నాము? సంపన్న సంఘం అండి. ధనవంతుణ్ణి చూసి దేవుడు ఏమంటున్నాడు? ఈ రాత్రే నీ ప్రాణం అడుగుతున్నానని చెప్తున్నాడు కదా. మరి ఆలోచించిన ప్రియ సహోదరులారా, ఈ రోజు మరి నువ్వున్న సంఘములో మరి నీ ప్రాణం అడిగితే ఏమైతుందండి మన పరిస్థితి కదా? ఆలోచించుకుందామా? ఆది సంఘము ఎలా ఉన్నారు? వాళ్ళు నాలుగు విషయాల్లో అందరూ సమానముగా ఉన్నారు. మరి మన సంఘము సంపన్నంగా ఉండాలంటే వాక్యాన్ని ఏం చేయాలో మనము అంగీకరించాలి. అంటే నమ్మాలి. ఏం నమ్మాలి? దేవుని వాక్యమును మనం విని అది పొందుకుంటున్నాము అని మనము నమ్మాలి. బాప్తీసము తీసుకోవాలి, అంటే ఫుల్ ఇమర్షన్. నీ ప్రతి పాపమును ఆ వాటర్లో కడిగి వేసి నువ్వు నూతన సృష్టిగా మారాలి. ఎప్పుడైతే నువ్వు నీటిలో మునిగిపోతావో మరి ఆ మురికి ఎలాగైతే కడగబడుతుందో అలాగే నువ్వు కూడా ఒక నూతన క్రియగా మారిపోతావు. వారంట వారు చర ఆస్తులంతా అమ్మేసంట వారి పాదాల దగ్గర పెట్టారంటండి. ఈరోజు మరి మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతున్నాను సూటిగా. మరి మీ దైవజనుడు, మీ దైవజనురాలు, అమ్మా ఈరోజు ఆస్తులన్నీ పంచి ఇక్కడ పెట్టండి అమ్మా, అందరము అక్కర కొలది పంచి పెడతాము అని మాట్లాడితే ఎంతమంది సంఘానికి వస్తారండి? చెప్పండి ఒక్కసారి.
అంతరాత్మలో ఒక్కసారి అడుక్కోండి. ఆ రోజంట ఏక మనస్సుతో, ఏక శరీరము కలవారే, ఏకాత్మతో అందరూ ఒకటే దానితో యూనిటీగా ఉన్నారంటండి. ఎస్, మేమందరం కలిసి ఏం చేద్దాం అనుకున్నారు? ఈ సంఘం పేరు ఆ సంఘం పేరు కాదండి, క్రీస్తు మమ్మల్ని విమోచించాడు, మా ప్రాణాల్ని రక్షించాడు, నరకములో ఉన్న వారిని మమ్మల్ని విడిపించాడు, చీకటిలో ఉన్న మా బ్రతుకుని వెలుగుగా చేశాడు అని వారు నమ్మారండి. మరి చేపలు పట్టే పేతుర్ని దేవుడు పిలిచి ఏమన్నాడు? నువ్వు అది వదిలేసిరా, మనుషులను పట్టు జాలరుగా నిన్ను చేస్తాను అని మాట్లాడుతున్నాడు. ఈ రోజు నీ సేవకుడు నువ్వు ఉద్యోగం వదిలేసి రమ్మంటే వస్తావా? దేవుడే కల ద్వారా దర్శనం ద్వారా ఒకవేళ మాట్లాడితే మనం ఆ స్థితిలో ఉన్నామా? వదిలేసి వెళ్ళిపోయే స్థితిలో ఏ సంఘంలో ఉన్నాము? దైవజనుడి వాక్యం ద్వారా నువ్వు ఆదరింపబడుతున్నావా? దైవజనుడి వాక్యం ద్వారా నువ్వు హెచ్చరింపబడుతున్నావా? నీ జీవితం నువ్వు మార్చుకోగలుగుతున్నావా? ఒక్కసారి ఆలోచించుకుందామా? వీరంట అందరూ కూడి చెరచెర ఆస్తులను అమ్మి వాళ్ళు పాదాల దగ్గర పెట్టారంట. మరి వీరందరూ ఏం చేశారంట? సాక్ష్యమిస్తున్నారంట. దేవుడు మా జీవితాల్లో చేసిన మేళ్లను బట్టి సాక్ష్యమిస్తున్నారు. మరి వీరు అపోస్తుల బోధయందు, ఎవరి బోధ అండి? అపోస్తుల బోధ, అంతేగాని దైవజనుడి బోధ కాదు, దైవజనురాలి బోధ కాదు. అపోస్తుల బోధయందు పదకొండు మంది శిష్యులు దేవుడు ఏదైతే చెప్పాడో సర్వ సృష్టికి వెళ్ళి సువార్తను మీరు అందించండి అన్న సువార్తని ప్రకటిస్తున్న అపోస్తుల బోధయందును సహవాసమందును. ఈరోజు నీ సహవాసం ఎవరితో ఉంది నా ప్రియ సహోదరి సహోదరుడా? గొప్పవాళ్ళు గొప్పవాళ్ళతో సహవాసం చేస్తారండి, బీదవాళ్ళు బీదవాళ్ళతో సహవాసం చేస్తారు. మరి నీ పొరుగువారిని నీవలే ప్రేమించు అన్న ఆజ్ఞని మనం ఎక్కడ పట్టించుకుంటున్నాము? చర్చిల్లో చాలా మందిని చూస్తామండి, వారి క్యాడర్ని బట్టి వారి పొజిషన్ని బట్టి వాళ్ళు ఫ్రెండ్షిప్ చేస్తా ఉంటారు. ఇంకెక్కడుందండి మనకి సమాధానము? ఇంకెక్కడుందండి క్రీస్తు ప్రేమ చూపించగలుగుతున్నామా? వీరు అంట అపోస్తుల బోధయందును సహవాసమందును రొట్టె విరుచుటయందును. చూసారా, దేవుడు ఏం చెప్పాడు? నేను వచ్చే వరకు ఇది నా జ్ఞాపకార్థముగా చేయమన్నాడు. ఆయన రొట్టె విరుచుటలో ఎస్ మనల్ని మనం విరుచుకోవాలి. ఆయన పడ్డ బలియాగాన్ని మనం గుర్తు చేసుకుంటా ఉండాలి. ఆయన పడిన శ్రమని మరి అపోస్తులు కూడా మరి ఎన్నో శ్రమలు పడి క్రీస్తు అంగీకరించి మరి అక్కడ సాక్ష్యం చెప్తున్నాడు. ఎంతో మంది హతసాక్షులు అయిపోయారండి. ఈ రోజు మరి నీవు నేను హతసాక్షులుగా మిగిలిపోవాలని అనుకుంటున్నామా? అసలు అలాంటి సువార్త మనం చేయగలుగుతున్నామా అండి? ఒక్కరొచ్చి మనల్ని బెదిరిస్తేనే ఆ నెక్స్ట్ డేనే మనము ప్రార్థన ఆపేస్తున్నామే, వాక్యం బోధించడం ఆపేస్తున్నామే. ఇంకా మనం సహవాసమందు ఎక్కడున్నామండి? సహవాసమందును రొట్టె విరుచుటయందును ప్రార్థన చేయుటయందును ఎడతెగక ఉండిరి. మరి వీరు తప్పక కూడుకొనుచు ప్రతి దినము దేవాలయంలో కూడుకుంటున్నారంటండి. మనకి సండే రావడమే కష్టమండి. అది కూడా ఎప్పుడు వస్తాము? కొంతమంది పాటలు అప్పుడు వస్తారు, కొంతమంది వర్షిప్ అప్పుడు వస్తారు, కొంతమంది వాక్యం అయిపోయిన తర్వాత వస్తారు, కొంతమంది బ్లెస్సింగ్ అప్పుడు వస్తారు. ఎందుకంటే ఆచారము, సండే చర్చికి వెళ్ళాలనే ఆచారం ఉంది కాబట్టి అలవాటుగా వస్తున్నారే తప్ప దేవుని మందిరంలో నేను సమృద్ధిగా దీవించబడాలి అని అనుకున్న వారు ఎవరైనా సరే ముందుగానే వస్తారు. ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమని వాక్యం సెలవిస్తుండగా అలాంటి శ్రేష్టతని మరి ఎంతమంది పొందుకోగలుగుతున్నారండి సంఘములో? సంపన్న సంఘం అంట. ఎందులో సంపన్నమండి? వారు చేసే క్రియల్లో సంపన్నము, వారి ఆస్తిలో సంపన్నంగా ఉన్నారు, వారు బోధించే బోధలో సంపన్నంగా ఉన్నారు, వారు ఏది చెప్తున్నారో అది చేయగలుగుతున్నారు, ఏది చేస్తున్నారో అది చెప్పగలుగుతున్నారు. అలాంటి సంఘము ఆదర్శంగా నిలవబడిందంట. ఆనందముతోనూ నిష్కపటమైన హృదయముతోనూ. చూసారండి, ఆనందం అంటండి. ఎక్కడుందండి మనకి ఆనందము? నీలోనే ఆనందం అని పాడుకుంటాం. క్రైస్తవులంట నటించరండి, జీవిస్తారంట, జీవిస్తారు. సినిమా యాక్టర్లు కూడా పనికిరారు మన దగ్గర, అంత జీవిస్తామంట. చూసారా ఏమంటున్నారు? ఆనందముతోనూ. మనిషిని చూస్తే ప్రైజలాట్ చెప్పలేము, కడుపు నిండా విషం పెట్టుకొని వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాము. ఎలాంటి స్థితిలో ఉన్నాం, ఎలాంటి సంఘములో ఉన్నామండి మనము? ఒక దైవజనుడు ఒక వాక్యం బోధిస్తున్నప్పుడు దాన్ని అంగీకరించి దాన్ని పాటించే విశ్వాసులుగా ఉన్నామా? ఆలోచించుకుందామా? నిష్కపటమైన హృదయము, కపటము లేని హృదయం అండి. ఎంతమందికి ఉందండి కపటము లేని హృదయము? పైకి ఒకటి మాట్లాడుతూ ఉంటాం, లోపల ఒకటి మాట్లాడుకుంటా ఉంటాం. ఒకరు బ్లెస్ అవుతుంటే చాలు మనం ఓర్చుకోలేము, ఒకరు సంతోషంగా ఉంటే మనం ఓర్చుకోలేము, ఒకరు దీవించబడుతున్నారంటే మనం ఓర్చుకోలేము. మనకు లేకపోయినా పర్వాలేదు, కానీ అవతలోడికి మాత్రం ఏం కావాలి? ఉండకూడదు. వాడు నాశనం అయిపోవాలి, వాడు పాడైపోవాలి. ఎందుకంటే నాకు లేనిది వాడికి ఉండకూడదు. చూసారా, వారంట నిష్కపటమైన హృదయముతోనూ ఆహారము పుచ్చుకొనుచుండిరి, రక్షణ పొందుచున్న వారిని అనుదినము చేర్చుచుండెను. నీ సాక్ష్యము ద్వారా ఏ ఒక్క ఆత్మైనా నీ చర్చకొచ్చిందా? నీ భక్తి జీవితాన్ని బట్టి, నువ్వు చెప్పే నీ జీవితాన్ని బట్టి, నువ్వు నడిచే నడకని బట్టి, నీ ఇంట్లో నీ ప్రార్థన బట్టి నీ పక్కింటి వాళ్ళు నీ చర్చికి వస్తున్నారా? నిన్ను మార్చిన దేవుడు నన్ను కూడా మార్చగలడు అని ఏ సిస్టర్ అయినా ఏ బ్రదర్ అయినా నీ సంఘానికి వచ్చారా? ఇక్కడంట అనుదినము వారితో చేర్చుచుండెను. అందరు ఒకటే సంఘముగానండి, సంఘాలు వేరువేరుగా లేవు. రక్షింపబడిన వారు ఒక సంఘానికి అటాచ్ చేసేవారంట. కాబట్టి ఇది సంపన్నమైన సంఘముగా పిలువబడింది. రెండవది, it's a testifying church, సాక్ష్యమిచ్చే సంఘము. సాక్ష్యమిచ్చేదా మన స్వామి యేసు దేవుడంటూ సాక్ష్యమిచ్చేదా, కనిన వినిన సంగతులను సాక్ష్యమిచ్చే సంఘము కదండి. మరి మన జీవితంలో దేవుడు ఏం మేళ్లు చేశాడు? ఆయన చేసిన మేళ్లను బట్టి, ఆయన చూపిన క్రియలను బట్టి ఈరోజు నువ్వు సాక్ష్యం ఇవ్వగలుగుతున్నావా? నువ్వు కనిన వినిన సంగతులను ఎవరికైనా చెప్పగలుగుతున్నావా? ఈరోజు నేను బ్రతుకుతున్నానంటే ఆయన దయండి. లేకపోతే నేను నలిగిపోయిన స్థితిలో ఉండేదాన్ని, విరిగిపోయిన స్థితిలో ఉన్నదాన్ని. ఎస్, ఆ వాక్యము నన్ను ఆదరించింది, నన్ను బలపరిచింది, నేను దేవునితో అంటుకట్టబడ్డాను అని నీ సాక్ష్యము ఉందా అండి? ఎవరికైనా ఉంటే దేవుడు దీవించునుగాక. హల్లెలూయా. షద్రక్ మేషక్ అబేద్నెగోలు అగ్నిగుండంలో పడవేసినప్పుడు ఎవరు సాక్ష్యం ఇచ్చారు? నెబుకద్నెజరు రాజు సాక్ష్యం ఇచ్చాడండి. ఏం సాక్ష్యం ఇచ్చాడు? నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ దేవుడు గొప్పవాడు. నేను నీవు ఈరోజు అలా చెప్పుకోగలమా అండి? ఒకటే రోజు యోబు జీవితం అతలాకుతలమైపోయిందండి, సమస్తము తీసివేయబడింది. మనకు ఒక లక్ష లాస్ వస్తేనే ఎంత గొనుక్కుంటాం, తిట్టుకుంటాము. ఈ దేవా ఇంత ప్రార్థిస్తున్నానే నాయనా, నన్ను ఎందుకు చేవిడిచావు అని మనం రోధిస్తామే, ఏడుస్తాము, కన్నీరు కారుస్తాము. ఒబ్బొబ్బొబ్బొబ్బా, ఇంక అసలు చెప్పొద్దు, రెండు వారాలు చర్చకే పోము అసలు మనము కదా. అన్నా పాస్టర్ గారు ఏమైంది, ఎందుకు ఇలాగైంది? అంతేగాని నీ ప్రార్థనా జీవితం ఎలాగుంది, నీ భక్తి జీవితం ఎలాగుంది, నువ్వు చేసిన మేళ్లను మర్చిపోయావేమో ఒకేలా ఒక్కసారి ఆలోచించుకున్నామా ఏ రోజైనా? యోబు సాక్ష్యమిస్తున్నాడు, ఏమున్నా లేకున్నా నేను స్తుతిస్తాను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకునేను, సమస్త మహిమ దేవునికే చెల్లునని యోబు సాక్ష్యం ఇచ్చాడండి. సాతాను పర్మిషన్ తీసుకొని వచ్చింది దేవుడి దగ్గర, యోబుని నేను టెస్ట్ చేస్తాను. మరి అదే సాతాను ఈరోజు దేవుడి దగ్గర మన జీవితాల గురించి పర్మిషన్ అడిగితే మనం అసలు బ్రతకగలమా అండి? రెప్పపాటిలో ఎగిరిపోతాము, ధూళిలాగా ఎగిరిపోతాం. మన భక్తి సరిపోదండి, మన నీతి సరిపోదండి. ఎందుకంటే మన నీతి దేవుని దృష్టిలో మురికి గుడ్డ వంటిది. కానీ నిన్ను నన్ను దేవుడు ప్రేమించి తన కృపచేత మనల్ని బ్రతికిస్తున్నాడు. మరి దావీదు గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు he was glorifying God. Yes, స్తుతిస్తున్నావా దేవుణ్ణి? ఆరాధిస్తున్నావా దేవుణ్ణి? ఏమున్నా లేకున్నా నిన్నే స్తుతిస్తానని పాటలు పాడతాం. కానీ శ్రమ రాగానే, దుఃఖం రాగానే, కష్టం రాగానే, లేమి రాగానే, బాధ రాగానే చర్చిలు మానేస్తాం. మనం ఏ సంఘంలో ఉన్నావు నా సహోదరి సహోదరుడా? సాక్ష్యం ఇచ్చే సంఘము. దానియేలు సింహపు బోనులో వేసినప్పుడు రాజు టెస్టిమోనీ ఇచ్చాడండి, నువ్వు సేవిస్తున్న దేవుడు గొప్పవాడు. చూసారా ఎంత మంచి టెస్టిఫైయింగ్ సాక్ష్యం అండి అది అసలు. నువ్వు అనుదినము ప్రార్థిస్తున్న సేవిస్తున్న దేవుడు గొప్పవాడు. ఎందుకంటే సింహాల బోనులో వేసినా కూడా అవి ఏ హాని చేయలేదండి. పాటలు పాడుకుంటాం, వాగ్దానాలు గుర్తు చేసుకుంటాం, కానీ శ్రమ రాగానే కృంగిపోతా ఉంటాము. అన్నీ తెలుసు మనకి, దేవుడు అద్భుతకరుడని, ఆలోచనకర్త అని, నిత్యుడగు తండ్రి అని, సమాధానపతి అని, అన్ని నామముల కన్నా పైనామమని ఇన్ని తెలిసిన మనము We are not testifying God. సాక్ష్యం ఇవ్వలేకపోతున్నాం మనము. ఎస్, ఈరోజు దేవుడు అంటున్నాడు మీతోని, సాక్ష్యం ఇస్తావా నా కోసం? నీ జీవితంలో నేను చేసిన అద్భుతాల గురించి నువ్వు సాక్ష్యం చెప్తావా, దాచిపెట్టుకుంటావా అని. మరి దేవుడే మత్తయి సువార్త నాలుగో అధ్యాయం పదిహేడులో మరి ఆయన సాక్ష్యం ఇస్తున్నాడు, పరలోక రాజ్యము సమీపించుచున్నది. చూసారా అండి, పరలోకాన్ని గురించి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మూడోదిగా చూసుకున్నట్లయితే పరిచారకులను ఏర్పరచుకున్న సంఘం అండి. చాలా మంది సంఘంలో బిలీవర్స్ని ఎంకరేజ్ చేయరండి. ఈ మాట కష్టంగా ఉండొచ్చు, కానీ ఇదైతే వాస్తవం. చాలా మంది ఆపర్చునిటీస్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఎప్పుడైనా పాస్టర్ గారు ఒక పాట ఇస్తారేమో, ఎప్పుడైనా ఒక్క పది నిమిషాలు వాక్యం ఇస్తారేమో, ఎప్పుడైనా నాకు ఒక్క అవకాశం వస్తుందేమో అని సంవత్సరాలు సంవత్సరాలు వాళ్ళు అక్కడ వెయిట్ చేస్తూ ఉంటారు. కానీ పాస్టర్ గారు మాత్రం వారికి సాక్ష్యం ఇయ్యరు, పాట ఇవ్వరు, వాక్యం ఇవ్వరు. ఎందుకంటే తరతరాల వారసత్వం కాబట్టి, కుమారులు కుమారుల వారసత్వం కాబట్టి వారికే చెందుతుందండి. కానీ పరిచారకులు ఏర్పరచుకునే సంఘం అనేది ఒకటి ఉండాలండి. మన తర్వాత మన కుమారులు కుమార్తెలు కాదండి సేవ చేయాల్సింది. మన చర్చిలోంచి మనము లేవనెత్తాలి బిలీవర్స్ని, పరిచారకుల్ని మనం ఏర్పరచుకోవాలి, వాణ్ణి నిలబెట్టాలి. ఎస్, నేను చేయి, నువ్వు కూడా చెయ్యని. మరి యేసుక్రీస్తు వారే వద్దు అని ఆపేసుంటే సర్వసృష్టికి మరి సువార్త వెళ్ళేదా అండి? లేదండి. దేవుడు ఏర్పరచుకున్నాడు. పదకొండు మంది శిష్యులను ఏర్పరచుకొని మీరు సర్వ సృష్టికి వెళ్ళి సువార్తని బోధించండి, అందించండి అన్నాడు. మరి అదే మనకి కూడా చెప్పారండి. మరి దేవుడు అపోస్తుల కార్యంలో ఆరో అధ్యాయం మొదటి నుంచి మూడు చూసుకున్నట్లయితే they have selected seven people అక్కడ. మరి వాళ్ళ డ్యూటీస్ ఏంటండి? వారి ఇందాక చెప్పుకున్నట్లు వారు ప్రార్థన యందును వాక్య పరిచర్య యందును ఎడతెగక ఉండిరి. ఎస్, పరిచారకుల్ని ఏర్పరచుకున్న సంఘంలో we have to select the people. ప్రార్థన చేసేవారిని, పాటలు పాడేవారిని, యాజకత్వము చేసేవాళ్ళని, వర్షిప్ చేసేవాళ్ళని, ఒకవేళ నా తర్వాత ఎవరు వాక్యం బోధించాలి అని వాళ్ళకి నేర్పించి ట్రైనింగ్ ఇచ్చి నువ్వు నిలబెట్టగలిగితే నీ సంఘము పరిచారకులను ఏర్పరచుకున్న సంఘముగా ఉంటది. ఆలోచించుకో నా కుమారుడా, నా కుమార్తె, ఈరోజు ఏ సంఘంలో ఉన్నావు? నిజంగా ఈరోజు కుమిలిపోతున్నావేమో. అవును, ఈరోజు నేను అదే సంఘంలో ఉన్నా కానీ నాకు ప్లేస్ రావట్లేదు. ఈ రోజు నేను అదే దాంట్లో ఉన్నాను కానీ నాకు వాక్యం రావట్లేదు. నాకు ఆశ అయితే ఉంది నాయన, నన్ను వాడుకో అని. ఎంతమంది ఈరోజు అయితే ఈ వాక్యం మిమ్మల్ని తాకుతుందో దేవుడు మిమ్మల్ని నిలబెట్టబోతున్నాడు. ఆమేన్. హెచ్చించబోతున్నాడు. ఆశపడ్డ ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడండి డెఫినెట్గా. నా జీవితంలో ఎన్నో అద్భుతాలు జరిగాయి అలాగా. సో దేవుడు మీ జీవితంలో కూడా అద్భుతాలు చేసే దేవుడుగా ఉన్నాడు. వారు ప్రార్థన యందును వాక్య పరిచర్య యందును ఎడతెగక ఉన్నారు. We have to give training training.
మన చర్చ్ ట్రైనింగ్ ఇవ్వాలి అందరికీ. ఎస్ అమ్మా, అక్కడికి వెళ్ళండి, ఆ ఏరియాలో మీరు వాక్య పరిచర్య చేయండి అమ్మా, మీరందరూ టీమ్గా కూడి ప్రార్థన చేయండి. కష్టంలో ఉన్న వారి కోసం, బాధలో ఉన్న వారి కోసం, మునిగిపోయిన వారి కోసం, ఓదార్పు లేని వారి కోసం మీరు ప్రార్థన చేయండి అమ్మా, దేవుడు అద్భుతం చేస్తాడని. సంఘము ప్రార్థించగా పేతురు సంకెళ్ళు విడిపోయాయి, యెరికో గోడలు కూలిపోయాయి. మరి నీవు నేను ఏకముగా ప్రార్థన చేస్తే సంఘం బలపడుతుందమ్మా, సంఘం ఇంప్రూవ్ అవ్వాలి కదా. వాళ్ళందరూ ప్రార్థన చేస్తున్నారంట, వారికి విశ్వాసం ఉందండి. కాబట్టి అన్ని వారికి డబల్ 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 ఫోల్డ్స్ వచ్చాయి. అపోస్తుల కార్యములు ఆరవ అధ్యాయం ఏడవ వచనంలో చూసుకున్నట్లయితే వాక్యానికి వారు లోబడ్డారు కాబట్టి గొప్ప సూచక క్రియలు చేశారు. మరి ఈ రోజు నశించిపోయే ఆత్మల కోసం ఎవరైనా వెళ్తున్నారా? భారము కలిగి సేవ చెయ్యాలని రిమోట్ ఏరియాస్కి ఎంతమంది వెళ్తున్నారండి? అందరూ హైదరాబాదు, వైజాగ్ మెయిన్ మెయిన్ సిటీస్కే వెళ్తున్నారు తప్ప ఏజెన్సీ ఏరియాస్కి, అడవులకి ఎవరైనా వెళ్తున్నారా? ఒక్కసారి ఆలోచించుకుందామా? అరే మీరు వెళ్ళలేకపోతే వెళ్ళేవారిని పంపండి అని ఎంతో మంది చెప్తున్నారు. మరి అది కూడా మనం చేయలేకపోతున్నామే కదా. నా పేరే తెలియని ప్రజలు ఎందరో ఉన్నారు, వారికి ప్రేమను ప్రకటింప కొందరే ఉన్నారు. ఎవరైనా మీలో ఒకరైనా వెళతారా, నా ప్రేమను చెబుతారా? వెళతారా, నా ప్రేమను చెబుతారా? ఎంతమంది ఉన్నారండి ప్రేమను ప్రకటించేవారు? దేవుడు మరి విమోచకుడని ఎంతమంది చెప్పేవారు ఉన్నారు? ఈరోజు మనం ఆలోచించుకుందాం. మరి పవిత్రపరచిన సంఘం గురించి మాట్లాడుకుందాం. అపోస్తుల కార్యములు ఎనిమిది నాలుగులో చూసుకున్నట్లయితే సంఘములో బాధింపబడిన వారు పవిత్రపరచిన సంఘం అండి, శాంక్టిఫైయింగ్ చర్చ్. ఇంకొక పాయింట్ చూసుకున్నట్లయితే జీవించుచున్న సంఘము, the living church. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయం నలభై ఆరులో చూసుకున్నట్లయితే ఆది సంఘములోని శిష్యులు క్రైస్తవులు అనబడిరి. మరి క్రీస్తును వెంబడించిన వారు వీరు, మరి క్రీస్తులో జీవించిన వారు వీరు. కాబట్టి క్రీస్తులో జీవించిన వారికి ఎల్లప్పుడూ జయం కలుగుతుంది. కాబట్టి వారందరూ జీవించుచున్న సంఘముగా ఉన్నారంట. మరి ఆఖరిగా చూసుకున్నట్లయితే పవిత్రపరచిన సంఘము. శోధనలు, శ్రమలు ఎక్కువ మనల్ని మరి పరీక్షిస్తున్నప్పుడు మనం ఫిల్టర్ అవుతా ఉంటాం కదా. బంగారము కొట్టి కాల్చివేయనప్పుడు అది ఏమవుతుందంట, ఇంకా షైనింగ్ వస్తుంది. అలాగే మనం కూడా శ్రమల్లో వెళ్తున్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, ఇరుకులో ఉన్నప్పుడు, ఇబ్బందిలో ఉన్నప్పుడు మనల్ని మనం కరెక్ట్ చేసుకోవాలండి. మనల్ని మనం కరెక్ట్ చేసుకున్నప్పుడు మనం ఏమవుతామంటే శుద్ధీకరింపబడతా ఉంటాం, శాంక్టిఫై అవుతా ఉంటాం. కాబట్టి పవిత్రపరిచిన సంఘంలో మనం ఉన్నామా? ఈరోజు మనల్ని మనము పరీక్షించుకుందాం. ఆఖరిగా ప్రార్థించే సంఘము. సంఘము ప్రార్థించినప్పుడు ఇందాక చెప్పాను కదా, సంకెళ్ళు విడిపోయే. కాబట్టి విశ్వాసములో మనం బలపడదామండి. ప్రార్థించాలి. ఒంటరి ప్రార్థన, సంఘ ప్రార్థన మనం చెయ్యాలి. ఎస్, పౌలు అంటున్నాడు, నేను ప్రార్థనలో పోరాడుచున్నాను, పోరాడుచున్నాను. మన పోరాటము ప్రార్థనతో ఉండాలండి, మనుషులతో పోరాటము కాదు. మనం ఎల్లప్పుడూ ప్రార్థనలో పోరాడుతూ విజయాన్ని సాధించాలి. హన్నా ప్రార్థించింది, మరి ఫలితాన్ని పొందుకుంది. యోబు ప్రార్థించాడు, రెట్టింపు దీవెనలు పొందుకున్నాడు. సమూయేలు ప్రార్థించాడు, మరి ఆశీర్వదింపబడ్డాడు. కాబట్టి ఈరోజు నీవు నేను ఇప్పుడు చెప్పబడిన వాక్యములో మరి మనం ఏ సంఘములో ఉన్నామో మనల్ని మనం పరీక్షించుకుందాం. ప్రార్థించే సంఘముగా ఉన్నామా? జీవించుచున్న సంఘముగా ఉన్నామా? పవిత్రపరచబడిన సంఘముగా ఉన్నామా? పరిచారకులను ఏర్పరచుకునే సంఘములో ఉన్నామా? సాక్ష్యమిచ్చే సంఘములో ఉన్నామా? లేదా సంపన్నమైన సంఘములో ఉన్నామా? మరి మన జీవితాల్ని మనం సరి చేసుకుందామండి. ఒకవేళ అలాంటి సంఘంలో కనుక నువ్వు లేకపోతే ఈరోజు ప్రార్థన చెయ్యి. ఎస్ లార్డ్ నాయనా, నా సంఘాన్ని జ్ఞాపకం చేసుకోనైనా ప్రభా. ఆ రోజు యేసు ప్రభువారు ఎలాగైతే ప్రతి ఒక్క దాంట్లో బోధిస్తూ వచ్చారో నాయనా, అపోస్తులు నిలవబెట్టి ప్రభానైనా సువార్త బోధించమన్నారో, అలాంటి దాంట్లో ప్రభా మమ్మల్ని కూడా జ్ఞాపకము చేసుకో అని ఈ సంఘాల కోసం మనం ప్రార్థన చేద్దామండి. ఎస్, దేవుడు నాతో మాట్లాడాడన్న వారు దయచేసి కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవిద్దామా? స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా, నీకు వేలాది స్తోత్రములు స్తుతులు చెల్లించుకుంటున్నాం నాయనా. సంఘము గురించి ప్రభా నైనా మీరు మాట్లాడారనైనా ప్రభా, నీకు వేలాది స్తోత్రం. మరి మేము ఏ సంఘంలో ఉన్నాము నాయనా ప్రభా? మా విశ్వాసులు ప్రభానైనా ఏ సంఘంలో ఉన్నారో వారు వారు పరీక్షించుకొని ప్రభానైనా కాపర్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాం. బిడ్డల్ని ప్రభానైనా మంచి మార్గంలో ప్రభానైనా వారు నడిపించుటకు మీరే సహాయము దయచేయమని ప్రభా, ఇదిగో ఈ వాక్యం మొత్తాన్ని పరిశుద్ధాత్మకి అప్పజెప్పుకుంటూ నన్ను నేను తగ్గించుకుంటూ కేవలం నీ నామానే హెచ్చిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి.